కిట్టు అలా తండ్రి చిత్రాన్ని చూసి గుర్తుపట్టేసరికి తమ అనుమానమే నిజమైందని, కిట్టు తమ మనవడేనని తెలుసుకున్న ఆ వృద్ధ దంపతులు సంతోషానికి అవధులు లేకుండా పోయింది. వెంటనే మనవడిని ఇంట్లోకి తీసుకుని పోయి అన్నం తినిపించి మంచి బట్టలు తొడిగి దగ్గర కూర్చోబెట్టుకుని కిట్టు తండ్రి చనిపోలేదని, నీ తల్లి చంపేసిందని, అందుకే నిజం తెలియకుండా ఇన్నాళ్ళు దేవుడి దగ్గరకు వెళ్లాడని అబద్ధం చెబుతుందని, సుమతి అసలు మంచిది కాదని, తల్లి గురించి కిట్టుకి లేనిపోని అబద్ధాలు చెప్పి తమ ఆస్తి మొత్తం నీదేనని, తల్లిని వదిలేసి తమ దగ్గరే ఉండమని కిట్టుకు ఎన్నో మాటలు చెప్పారు. పాపం కిట్టుకి ఏది నిజమో ఏది అబద్ధమో తెలియక వాళ్ళు చెప్పేదే నిజమని నమ్మి తల్లి మీద కోపంతో ఇంటికి బయలుదేరాడు. తమ పథకం ప్రకారం ఇక నుంచి మనవడు తమ దగ్గరే ఉంటాడని, కోడలిని వదిలించుకోవచ్చని, కోడలి బాధ ఉండదని, మనవడి మనసులో తల్లి మీద నిందలు మోపి తండ్రి చావుకు కారణం తల్లేనని కిట్టు మనసులో విషం నాటామని ఇక తల్లిని వదిలేసి పెట్టి తమ దగ్గర ఎల్లప్పుడూ ఉంటాడని సుమతి అత్తామామలు కలలు కంటున్నారు, సంబరపడిపోతున్నారు. ఇంకో పక్క కిట్టు అడవికి మధ్యకు రాగానే తల్లి మీద కోపంతో కిట్టుకి ఇంటికి పోబుద్ధి కాలేదు. అక్కడే ఒక చెట్టు కింద కూర్చొని ఆలోచించసాగాడు.
అమ్మా, ఎందుకమ్మా నన్నెంత మోసం చేశావు? నాన్న నాకు లేకుండా చేసి ఏమీ తెలియనట్టు దేవుడి దగ్గరికి వెళ్ళినాడు, త్వరలోనే వస్తాడని నాకు చిన్నప్పటి నుంచి అబద్ధాలు చెప్తూ వస్తున్నావు. అమ్మా, నీ గురించి తెలిసాక ఇంటికి కూడా రాబుద్ది కావటం లేదు. ఎందుకమ్మా నాన్న చంపావు? నాన్న చాలా మంచోడని నువ్వే చెప్పావు కదమ్మా. అలాంటప్పుడు ఇంత దుర్మార్గానికి ఎలా ఒడిగట్టావమ్మా?
జరిగినదంతా తన దివ్య దృష్టితో గమనిస్తున్న వనదేవత కిట్టు నానమ్మ తాతయ్యలకు గట్టిగా బుద్ధి చెప్పి అందరినీ ఒక్కటి చేయాలని కిట్టు వద్దకు వచ్చింది. నాయనా కిట్టు, ఎందుకు అంత దిగులుగా కూర్చున్నావు? నువ్వు దిగులు పడితే చందమామ లాంటి నీ ముఖం చూడు ఎలా ఉందో. ఏమిటి నాయనా నీ బాధ? నాతో చెప్పవు? నీకు భయమేసినప్పుడల్లా వచ్చి నిన్ను రోజు అడవికి దాటిస్తున్నానుగా. చెప్పు కిట్టు, అసలు ఏమైంది? ఎందుకంత దిగులుగా ఉన్నావు? ఎందుకు నీలో నీవే ఏదో మాట్లాడుకుంటున్నావు?
రా తల్లి రా, సమయానికి వచ్చావు. మా అమ్మ ఎంత పని చేసిందో తెలుసా వనదేవత? ఎంత దుర్మార్గురాలో తెలుసా? మా నాన్నను చంపి నా నుంచి దూరం చేసి రోజు ఇదిగో వస్తాడు అదిగో వస్తాడని చెప్తూ నాకు అన్ని అబద్ధాలు చెప్తుంది.
మా అమ్మ చేసిన పని తలుచుకుంటే నాకు చాలా బాధగా ఉంది తల్లి. ఇలాంటి కర్కశమైన కన్న తల్లి ఎవరికీ ఉండకూడదు. చెప్పు వనదేవత, ఎందుకు మా అమ్మ ఇలా చేసింది?
ఓహో, నీ దిగులుకు కారణం అదన్నమాట. నాయనా కిట్టు, మనిషికి పంచేంద్రియాలు ఉన్నవి. మంచి చెడు మధ్య, నిజం అబద్ధం మధ్య, నీతి అవినీతి మధ్య తేడా తెలుసుకుని నీతిగా నిజాయితీగా మంచిగా మనిషిగా జీవించడానికి. అంతేకాని చెవులతో విన్న దానిని గుడ్డిగా నమ్మకూడదు నాయనా. ఎవరో చెప్పిన మాటలు విని అదే నిజమనుకోకూడదు. అలాగే కంటికి కనిపించిందంతా కూడా నిజం కాదు నాయనా. ఒకరి మీద ఒకరు నింద వేసేటప్పుడు ఎన్నో రకాలుగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి, మాట్లాడాలి. కిట్టు, నిన్నొకటి అడుగుతాను, నిజం చెప్పు. ఈరోజు ఎవరో చెప్పారని నవమాసాలు మోసి కనీ పెంచి నువ్వే తన సర్వస్వంగా భావిస్తూ నీకోసమే జీవిస్తున్న తల్లిని అనుమానిస్తున్నావా? నీ తల్లి ఎలాంటిదో నీకు తెలియదా? నీకు అసలు నిజమేంటో నేను నిరూపిస్తాను. నేను వచ్చేదాకా నువ్విక్కడే ఉండు. ఈలోపు నీకు భయంగా అనిపిస్తే నన్నే ధ్యానిస్తూ ఉండు. అప్పుడు నీ భయం తొలగిపోతుంది. కిట్టుని తాను తిరిగి వచ్చేదాకా అక్కడే ఉండమని వెంటనే మాయమై కిట్టు నానమ్మ తాతయ్య ఇంటి వద్ద ప్రత్యక్షమైంది. ఆ సమయంలో కిట్టు తాతయ్య బయట పేపర్ చదువుతున్నాడు. కిట్టు నానమ్మ బియ్యం చెరుగుతుంది. వెంటనే వనదేవత కిట్టు తాతయ్యలో ప్రవేశించింది.
అయ్యో, నా కోడలు ఒక్కతే అడవిలో ఎన్ని ఇబ్బందులు పడుతుందో కదా. నా మనవడు దిక్కులేని వాళ్ళ ఉండటానికి వీల్లేదు. లలిత, మన కోడలు మనవడు అడవిలో దిక్కులేని వాళ్ళ హింస పడుతుంటే నీకు చీమ కుట్టినట్టు కూడా లేదా? తొందరగా బయలుదేరవి, బయలుదేరు బుద్ధి లేనిదానా. వెంటనే కోళ్ల దగ్గరికి వెళ్లి క్షమాపణ అడిగి మన ఇంటికి తీసుకుని వద్దాం. కోడలకు ఇంతవరకు మనం చేసిన అన్యాయం చాలు లలిత, బయలుదేరు. ఈ రోజు నా కోడల్ని ఇంటికి తీసుకొచ్చేదాకా నాకు మనశ్శాంతి లేదు.
ఏంటండి, మీకు మతేమన్నా పోలేదు కదా? ఆ కులం తక్కువ దానిని మనం క్షమాపణ అడగడం ఏంటండి? మనవడిని ఒక్కడినే మన ఇంటికి తెచ్చుకుని దానిని అడవిలోనే పాతి పెడదాం అనుకున్నాంగా. మరి ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారేంటి? అది పోతే దాని పీడ విరగడవుతుంది. దరిద్రపు గుట్టిది నా కొడుకుని అన్యాయంగా పొట్టన పెట్టుకుంది.
ఓసి దుర్మార్గురాల, నిప్పులాంటి సుమతిని పట్టుకొని ఎన్ని మాటలన్నావి. ఇంకోసారి నా కోడల్ని ఒక్క మాట అన్నా నీ నేలక చీరేస్తాను చండాలపు దాన. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి మన సీన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్న పాపానికి ఎన్ని కష్టాలు అనుభవించిందే. ఇన్ని సంవత్సరాలు అడవిలో రోధిస్తూ నా కోడలు ఎంత మానసిక క్షోభకు గురైందో ఏమో. అసలు నా కోడలు మనోడు నా నుంచి నీ వల్లే దూరమయ్యారు కదనే రాక్షసి. ఆ రోజు శ్రీను అకస్మాత్తుగా చనిపోయినప్పుడు అమాయకురాలైన కోడల్ని నిండు చూడాలని కూడా చూడకుండా బయట గెంటావు కదనే పాపిష్టిదానా, నువ్వు తిట్టింది కాకుండా నాతోను కూడా తిట్టించావు కదనే మూర్ఖురాల. 5 నిమిషాల్లో నాతో పాటు కోడల దగ్గరికి బయలుదేరకపోతే నిన్ను భూమిలో పాతరేస్తాను, జాగ్రత్త. పద, వెంటనే కోడల్ని క్షమాపణ అడిగి ఇద్దరిని ఇంటికి తీసుకువద్దాం. మళ్ళీ ఇంకోసారి అమ్మాయిని ఏమన్నా అన్నావంటే నిన్ను భూమిలో పాతరేస్తాను. ఇంత ఆస్తి ఉండి, ఇంత ఐశ్వర్యం ఉండి, డబ్బు ఉండి అందరినీ దూరం చేసుకుని ఏం చేసుకుంటావు? ఈ ఆస్తిని నెత్తిమే వేసుకుని కొట్టుకుంటావా?
అలా భార్య మీద ఆగ్రహంతో మాట్లాడి వెళ్ళగానే వనదేవత వెంటనే భర్త శరీరం వదిలి భార్య లలిత శరీరంలోకి ప్రవేశించింది. దాంతో లలిత లేచి భర్త దగ్గరకు వెళ్ళింది. ఏమండి, నేను తయారయ్యాను, పదండి. కోడలు మనవడి దగ్గరికి వెళ్లి సుమతిని క్షమాపణ వేడుకుని ఇంటికి తీసుకువద్దాం. వామ్మో, నా కోడలు మనవడు దిక్కుమొక్కు లేని వాళ్ళలా అడవిలో ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో ఏమో. పదండి పదండి.
ఇప్పుడు కోడలి దగ్గరికి ఎందుకే? మన మనవడు కిట్టుకి వాళ్ళ అమ్మ మీద లేనిపోని మాటలు చెప్పి పంపాం కదా, వాడే రేపు వాళ్ళ అమ్మని వదిలిపెట్టి వస్తాడని నువ్వే చెప్పావు కదనే, మళ్ళీ కోడల వద్దకు వెళదామంటావేంటి? నీకేమైనా పిచ్చి పట్టిందా?
పిచ్చి నాకు కాదండి, మీకు. డబ్బు పిచ్చి పట్టుకుని కట్నమిచ్చే కోడలు రాలేదని కొడుకుని చంపుకుని బంగారం లాంటి కోడల్ని నిండు చూలాలని కూడా చూడకుండా నేను మెడ పట్టుకుని గెంటుతుంటే మీరెందుకు ఆపలేదండి? ఆ రోజు మీరు నాకు మంచి చెడు చెప్పి ఉంటే ఈ రోజు నా కోడలు మనవడు కొడుకు ఇలా ఉండేవాళ్ళ చెప్పండి? అంత ఆస్తి సంపాదించారు, ఒక్కగానొక్క కొడుకుని పోగొట్టుకున్నారు, కోడల్ని మనవణ్ణి దూరం చేసుకున్నారు. ఇంకా ఎవరి కోసం ఈ ఆస్తి? ఇంకా ఎవరి కోసం బతకాలి? ఒకసారి ఆలోచించండి. ఇక చాలండి, కోడలు అనుభవించిన శిక్ష చాలు. పదండి పోదాం. మీరు రాకపోతే నేనే పోయి కోడలి కాళ్ళు పట్టుకుని క్షమాపణ వేడుకుని మనవడికి సేవ చేసుకుంటూ వాళ్ళ దగ్గర అడవిలో కలో గంజ తాగి అక్కడే ఉంటాను.
లలిత, ఒక్కగానొక్క కొడుకు పోయి బంగారం లాంటి కోడలు మనవడు దూరమై ఇప్పుడు నువ్వు కూడా వెళ్ళిపోతే నేను ఒక్కడినే ఈ కొంపలో ఎలా ఉండగలనే? పద లలిత, నేను కూడా వస్తాను. ఇద్దరం కలిసి కోడల్ని బ్రతిమాలో బామాలో చేసిన తప్పు క్షమాపణ వేడుకొని కోడల్ని మనవణ్ణి ఇంటికి తెచ్చుకొని వాళ్లలో మన సీన్ను చూసుకుంటూ మిగిలిన జీవితాన్ని గడుపుదాం. పద లలిత, పద.
అలా ఇద్దరూ కలిసి కోడలిని ఇంటికి తీసుకువద్దామని కోడలి వద్దకు బయలుదేరారు. అడవి మధ్యలోకి రాగానే నానమ్మ శరీరంలో ఉన్న వనదేవత కిట్టు పక్కన వచ్చి నిలుచుంది. కిట్టు, నేను వచ్చేశాను. ఇక నీకు దిగులు అక్కర్లేదు. ఈ రోజు మీ జీవితాల్లో కమ్మిన మబ్బులు తొలగిపోయి మంచి రోజులు వచ్చాయి. ఇదిగో అటు చూడు, నీకోసం ఎవరు వస్తున్నారు. ఇక నా అవసరం నీకు లేదు. కిట్టు, నేను వెళ్తున్నాను.
ఎప్పుడైనా నీకు కష్టం వచ్చినప్పుడు ఇక్కడకు వచ్చి పిలువు, అప్పుడు మళ్ళీ వస్తాను. అలా చెప్పి వనదేవత అక్కడి నుండి మాయమైపోయింది. దూరంగా తాతయ్య అమ్మమ్మ తన వైపే వస్తూ కనిపించారు. కిట్టుకి వాళ్ళని చూడగానే చాలా సంతోషం వేసింది.
నాయన కిట్టు, చిన్నవాడివైనా మమ్మల్ని క్షమించరా. నీకు అమ్మ మీద లేనిపోని మాటలు చెప్పి నీ పసి మనసును కలుషితం చేసిన దుర్మార్గులురా. మమ్మల్ని క్షమించురా కిట్టు. అమ్మ చాలా మంచిదిరా. పద, అమ్మ దగ్గరికి వెళదాం పోదాం పదరా. మేము ఇంకా ఎన్నో తప్పులు చేశామురా. అవన్నీ నీకు చెప్పినా అర్థం కాదు. అమ్మకు చెప్పి క్షమాపణ వేడుకుంటే గాని మనశ్శాంతి ఉండదురా. పదరా కిట్టు, అమ్మ దగ్గరికి పోదాం పదరా, మన ఇంటికి తీసుకుపోరా.
అలా చెప్పి మనవడిని తీసుకుని ఇంటివైపు నడవసాగారు. ఇప్పుడు కిట్టుకి నానమ్మ తాతయ్య మీద ద్వేషం మొదలైంది. తన తల్లి మీదనే లేనిపోని నిందలు వేసి తనకు అబద్ధాలు చెప్పి తల్లిని దూషించేలా చేసినందుకు వాళ్ల మీద అసహ్యం వేసింది. ఇల్లు దగ్గరకు వచ్చింది. కిట్టు ఇంతకు రాకపోయేసరికి ఆందోళనతో ఉన్న తల్లి సుమతికి దూరంగా అత్తమామలతో కిట్టు రావడం చూసింది. సుమతికి ఒక్కసారిగా చెమటలు పట్టాయి. తనను అత్తమామలు పసిగట్టారన్న మాట. ఇప్పుడు తన కొడుకుని తన నుంచి దూరం చేస్తారేమోనని ఆందోళన చెందసాగింది.
అమ్మ సుమతి, నీకు ఇంత అన్యాయం చేసి ఇప్పుడు నీ ముందు నిలబడటానికి కూడా మాకు అర్హత లేదు తల్లి. కన్న మమకారం, డబ్బుందన్న అహంకారం, కులాల పట్టింపులు, పరువులు, ప్రతిష్టలు మా చేత అలా చేయించాయి తల్లి. మేమే కాదు, చుట్టూ ప్రపంచంలో మనుషులు మానవత్వాలు మరిచి డబ్బే పరమావధిగా పరువు ప్రతిష్టలంటూ కోడళ్లను అల్లులను హింసపెట్టే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు తల్లి. అందరికీ ఏదో ఒకనాడు తగిన గుణపాఠం జరిగి తీరుతుంది. అమ్మా సుమతి, నేను ఎంతో కష్టపడి రాళ్లు కొట్టి మట్టి మోసి వ్యవసాయం చేసి ఆస్తులు కూడబెట్టాను తల్లి. అందరి తల్లిదండ్రుల్లాగానే మేం కూడా ఒకగానొక కొడుకు అయినింటి సంబంధం చేసుకుని ఎంతో కట్నం తీసుకువస్తాడని ఆస్తులు పోగేసుకోవచ్చని తప్పుడు ఆలోచనలు చేసి లక్ష్మీదేవి లాంటి నిన్ను దూరం చేసుకున్నాం తల్లి. ప్రేమించడం తప్పు కాదని, మనుషులందరిలోనూ ఒకటే రక్తం ఉంటుందని, డబ్బు శాశ్వతం కాదని, మనుషులు ఉన్నప్పుడే ప్రేమలు చూపించాలని తెలుసుకున్నాం తల్లి. అమ్మా సుమతి, మేము నీ తల్లిదండ్రులమనుకొని ఈ అజ్ఞాతవాసం వీడు తల్లి. పదమ్మ, మన ఇంటికి వెళదాం.
అవును సుమతి, డబ్బుందన్న అహంకారంతో సాటి ఆడదానన్న ఇంగిత జ్ఞానం లేకుండా నిండు చూలలైన సొంత కోడలిని హింసపెట్టి ఇంటి నుంచి తరిమేసి మహాపాపం చేశాను తల్లి. దీనికి మాకు ఎన్ని శిక్షలు వేసినా తక్కువేనమ్మా. అమ్మా సుమతి, జరిగిన విషయాలన్నీ మర్చిపోయి మా తప్పులు మన్నించు తల్లి. మన ఇంటికి పోదాంరా తల్లి. ఇప్పుడు నేను ఎక్కడకు రానత్తయ్యా. ఎన్నో ఏళ్ల కిందట ఉరుములు మెరుపులతో బోరున వర్షం కురుస్తున్న వేళ భయంతో పారిపోయి ఈ అడవికి వచ్చాను. ఇప్పుడు ఆ అడవి తల్లి నేనెవరో నా కులమేంటో అడగకుండానే నన్ను చేరతీసింది, తన గుండెల్లో పెట్టుకుంది. అత్తయ్య, ఇప్పుడు నా జీవితంలో ఎటువంటి కోరికలు లేవు. నాకెక్కడికి రావాలని లేదు. నా ముందున్న లక్ష్యం ఒక్కటే, నా కొడుకుని గొప్ప ప్రయోజకుడిని చేసి నా భర్తకిచ్చిన మాట నిలబెట్టుకుని సంతోషంగా ఆయన దగ్గరకు వెళ్ళిపోతాను.
నన్ను నన్నుగా గుర్తించి నాకు ఆశ్రయం ఇచ్చి నా నుంచి తిరిగి ఏమీ ఆశించని ఈ అడవి తల్లిని వదిలి ఎక్కడకు రాను. ఒకవేళ మీ మనవడు వస్తానంటే తీసుకువెళ్ళండి, నాకేమీ అభ్యంతరం లేదు, అంతా వాడి ఇష్టం.
అదేంటి తల్లి అంత వైరాగ్యంగా మాట్లాడావు? మనం మనుషులం తల్లి. కష్టాలు, నష్టాలు, బాధలు, కన్నీళ్లు, మనస్పర్ధలు వస్తూనే ఉంటాయి తల్లి. మళ్లీ తెల్లవారి సూర్యుని వెలుతురికి అన్నీ పటాపంచలైపోతుంటాయి. కాలమే అన్నిటికీ సమాధానం చెబుతుంది తల్లి. ఎంతకాలం అనేది మన చేతుల్లో లేదు. అదృష్టవశాత్తు ఇంతకాలానికైనా మన మధ్య మనస్పర్ధలు పోయి మంచి రోజులు వచ్చాయి. రానని చెప్పమాకు సుమతి. ఈ వయసులో మీరు తప్ప మాకెవరున్నారమ్మా? అరే కిట్టు, నువ్వేనా చెప్పరా అమ్మకి? మనందరం కలిసి ఒక్కచోటే ఉన్నాంరా. మన ఇంటికి వెళ్దాం పదరా. ఎక్కడి నుంచైనా సంతోషంగా బతుకుదాంరా. తాతయ్య, మీ ఇష్టం వచ్చినప్పుడు రమ్మంటానికి ఇది ఆట కాదు నానమ్మ. జీవితం మనిషికి ఉన్న ఒకే ఒక్క జీవితం. ఇంత చిన్న జీవితానికి ఎన్నో కష్టాలు, కన్నీళ్లు. తాతయ్య, మీరు మా అమ్మ గురించి లేనిపోని నిందలు చెప్పి మా అమ్మ నా దృష్టిలో పరాయిదాన్ని చేయటానికి ఎంతో ప్రయత్నించారు. నేను మీ మాటలు నమ్మి మా అమ్మని ఏమన్నా అన్నా అంటే నా గతేం కాను. ఉన్న ఒక్క అమ్మను కూడా దూరం చేసి మీ స్వార్థం కోసం నన్ను మీ వద్ద ఉంచుకోవాలన్న మిమ్మల్ని చూస్తే నాకు అసహ్యం వేస్తుంది. నేను మా అమ్మని వదిలి ఎక్కడికి రాను. అంతగా మేమంటే మీకు ఇష్టం ఉంటే, నిజంగా మీరు మనుషులుగా మారితే మీరే వచ్చి మా దగ్గర ఉండండి.
కిట్టు మాటలు విన్న నానమ్మ తాతయ్యల కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరిగాయి. చిన్నవాడైన కిట్టు చెప్పిన దాంట్లో తప్పేమీ లేదనిపించింది. సుమతి మాట్లాడినది కూడా నిజమే అనిపించింది. అందుకని మారాల్సింది తామేనని తెలుసుకుని ఊళ్ళో ఉన్న ఇల్లు అమ్మేసి ఆస్తి మొత్తం కిట్టు పేరున రాసి అందరూ కలిసి అడవి తల్లి ఒడిలో సంతోషంగా జీవించసాగారు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.